హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీ ముందుకు రోజుకు ఒక వీడియో తీసుకొస్తుంటే నేను ఇంకా చాలా చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా ఆనందంగా హ్యాపీగా ఉండాలి. మీ కుటుంబంతో మీరు మంచిగా ఆర్గానిక్ ఫుడ్ తినాలి. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే, మనకి ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అయిపోయింది. చక్కగా మనకు పైనాపిల్ మనకు మార్కెట్లోనైతే మాకు ఇప్పుడు చాలా ఎక్కువ దొరుకుతుంది. విజయనగరంలోని ఫుల్గా రోడ్డు మీదకి ఎక్కడికి వెళ్ళినా కూడా పైనాపిల్ బళ్ళే ఉన్నాయి. మనం ఏ సీజన్లో ఏది దొరికితే దాన్ని మనం కంపోస్ట్గా మొక్కలకి మనం ఏం తింటున్నామో ఏ సీజన్లో మొక్కలకు కూడా అదే ఇస్తాం కదా మనం. అందులో భాగంగా ఏంటంటే మన సమ్మర్లో మంచిగా పుచ్చకాయలు అన్నీ చక్కగా తీసుకొచ్చి ఆ పుచ్చకాయ తొక్కలతో మనం మంచి ఫర్టిలైజర్ తయారు చేసుకున్నాం కదా. అలాగే ఇప్పుడు మనం ఒక బయో ఎంజైమ్స్ అనేసి చక్కగా మనం ఇప్పుడు పైనాపిల్, ఇప్పుడు సీజన్ పైనాపిల్ కదండి. ఈ తొక్కలు చూసారా, ఈ పైనాపిల్ ఇవి చక్కగా పైన మన చెక్కులు తీసిన తొక్కలు అనమాట. అబ్బా ఇన్ని తొక్కలు ఎక్కడవండి, ఇన్ని పళ్ళు మీరే తినేసారా అనుకుంటున్నారా? <laughs> కాదండి, ఇన్ని పళ్ళు మనం ఒకే రోజు ఇన్ని తొక్కలు మనం గ్యాదర్ చేయలేం కదా. పైనాపిల్ కొనడానికి వెళ్ళాను, అక్కడ బండి దగ్గర చక్కగా వాడు చెక్కి ఇస్తాడు కదండి మనకి. చెక్కిస్తూ ఒక తట్టలో ఉన్నాయి. బాబు అవి మొక్కలు పనికొస్తే తీసుకొని అంటే ఆ పట్టుకెళ్ళండి మా మొక్కలకి ఇంక మంచిదే పట్టుకెళ్ళండి అని ఇచ్చేసాడు. ఆనందంగాను తీసుకొచ్చాను. మనం ఇలాంటి వీటికి ఏంటంటే అస్సలు ఫీల్ అవ్వకూడదండి అడగడానికి, ఎందుకంటే మనం చేస్తున్న ఒక మంచి పనే కదా, తప్పు కాదు. ఇన్ని తొక్కలు తీసుకొచ్చి మొక్కలకు ఆహారం చేస్తున్నామంటే మంచిగా పెరుగుతాయి, మంచి మంచి ఆహారాన్ని ఇస్తాయి, మొక్కలకి మంచిది మనకి మంచిది. కాబట్టి చక్కగా నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, నూడిల్స్ బండి దగ్గర గుడ్డు తొక్కలు, ఇలా పళ్ళ బండి దగ్గర ఈ పళ్ళ తొక్కలు ఇవన్నీ తెచ్చుకుంటూ మనం మంచి ఎరువులు తయారు చేసుకోవటం జీరో కాస్ట్ బడ్జెట్లో ఎటువంటి ఖర్చు లేకుండా మంచిగా పోషక విలువలు కలిగిన ఆహారాన్ని మొక్కలకి ఇస్తూ వాటి ద్వారాగా మంచి పోషక విలువల ఆహారాన్ని మనం తీసుకుంటూ హ్యాపీగా ఆనందంగా మనందరం కలిసిమెలిసి ఉందామనేది నా కోరిక. అయితే ఇది నేను ఎక్కడ తీసుకున్నాను అని అనేసి అంటే మనం చక్కగా పైనాపిల్ బళ్ళ దగ్గర చెక్కిన చెక్కులండి ఇవి. దీంతో చక్కగా మంచిగా మనం దీన్ని కంపోస్టు చేసుకోవచ్చు. దీన్ని నానబెట్టి 2 రోజులు నానబెట్టేసి దీని వాటర్ని మనం మొక్కలకు వాటరింగ్గా ఇచ్చుకోవచ్చు. అలాగే బయో ఎంజైమ్స్ అనేసి మనం మామిడి పళ్ళు తొక్కలు ఇలాగ ఈ తొక్కలు అన్నిటితో ఇలాగ ప్రతి ఫ్రూట్ తొక్కలతో కూడా మంచిగా మనం తయారు చేసుకోవచ్చు. అందులో భాగంగా ఇప్పుడు నేను ఏం చేయబోతున్నానండి అని అనేసి అంటే ఇలాంటి ఇప్పుడు నేను చక్కగా బయో ఎంజైమ్స్ అనేసి చక్కగా దీన్ని నీటిలో నానబెట్టమేనండి. చాలా ఎక్కువ దొరికింది నాకు ఒకేసారి తొక్కలు. చక్కగా ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే నేను మంచిగా నీటిలో నానబెడతాను. ఇది 3 మంత్స్ వదిలేస్తేనండి తిరిగి ఉండదండి, మంచి బయో ఎంజైమ్స్ తయారైపోతాయి ఇవి. ఇదిగోండి ఇప్పుడు రెండింటికి ఎత్తాను. ఇదిగోండి దీనికే కాదు, ఇదిగో దీనిలో కూడా ఉన్నాయి, దీనిలో కొంచెం ఎక్కువ ఉన్నాయి, దీనిలో తక్కువ ఉన్నాయి, దీనిలో కొంచెం వేద్దాము ఇలా అండి.
అది ఇప్పుడు రెండిట్లోను కూడా నేను బెల్లం వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు తొక్కల్ని ఈ విధంగా తీసుకున్నాను కదా నేను, తీసుకొని చక్కగా ఇవి హ్యాపీగా చక్కగా మనకు మంచి ఫర్టిలైజర్ చేయబోతున్నాను. వీటిలో రెండిట్లోని కూడా ఇప్పుడు వాటర్ వేస్తాను. వాటర్ వేసి కొద్దిగా బెల్లం కూడా వెయ్యాలండి. చెప్పాను కదా నేను ఎప్పుడు ఆర్గానిక్ బెల్లం తెచ్చి ఈ విధంగా నేను ముక్కలు కొట్టేసి ఉంచుకుంటానండి అనేసి. చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఆర్గానిక్ బెల్లం అంటే జిగురు జిగురుగా ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని చక్కగా నేను ఈ విధంగా బెల్లం వేసేస్తాను. ఎక్కువ వేయక దీని క్వాంటిటీ ఏం అక్కర్లేదు, ఇలా కొంచెం సరిపోతుందండి. ఇలా కొంచెం గుప్పుడు బెల్లం వేసేస్తే చాలు, మరీ ఎక్కువగా ఏం అక్కర్లేదు. ఇదిగోండి ఇలా వేసేస్తాను. ఇలా వేసేసి దీనిలో చక్కగా మంచిగా మనం వాటర్తో నింపేసి ఉంచేసుకోవడమే. ఇది కొన్ని రోజులకి తగ్గిపోయింది అనుకోండి, ఈ డబ్బాలో క్లోజ్ చేసేస్తాను. ఇప్పుడు మరి కొంచెం సరిపోతుందో లేదో అని ఇలా రెండింటికి వేస్తున్నాను. ట్రై చేద్దామా, కొంచెం సరిపోతుందేమో దీనికి. ఇది రెండు కలిపి పెట్టేద్దామా, సరిపోవట్లేదు. ఎలాగైనా సరే ఇబ్బందే, సరే రెండిట్లో ఉంచుదాం మనం చక్కగాను. ఎక్కువ అంటే అక్కడ దొరికిన ఆనందంతో నేను ఏం చేశానంటే కొంచెం ఎక్కువగానే తీసుకొచ్చాను. అంటే కొన్ని కంపోస్ట్ చేసుకోవచ్చు కానీ ఈ బయో ఎంజైమ్స్ మాత్రం చాలా చాలా మంచిదండి మొక్కలకు మాత్రం. చూసాను ఒకసారి చూడండి నీళ్ళు ఎలా ఇచ్చాను, ఇంత చాలండి. ఇలాగ మొక్కలు ఇలా మునిగే వరకు వాటికి ఈ విధంగా ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఈ విధంగా మీకు ఏ పళ్ళు దొరికినా కూడా చక్కగా బెల్లంతో ఈ విధంగా నానపెట్టేయండి. దీన్ని మరి ఇంకా బయట ఇంక ఎటువంటి తడి తగలకుండా ఇప్పుడు ఆల్రెడీ వేసాం కాబట్టి ఇది రోజు రోజుకి చక్కగా ఒక పుల్లతో కలుపుతూ ఉండాలండి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండలేదు, పైన కొంచెం తెల్లగా ఫంగస్లా చేరుతూ ఉంటుంది, బూజులా చేరుతూ ఉంటుంది. కొంచెం పుల్లతో కలుపుతూ అలాగ ఉంచేసామంటే మూత పూర్తిగా టైట్గా పెట్టకుండా చిన్న క్రాస్గా పెట్టాలి, మూత గ్యాస్ ఫామ్ అవుతుంది అనమాట. అందుకు లైట్గా క్రాస్గా మూత పెట్టేసి 3 నెలల పాటు ఇలా ఉంచేసామంటే దీనిలో నుంచి ఒక చిక్కటి దానిలో ఉన్న ఫలరసం అంతా కూడా దిగి మంచి ఫర్టిలైజర్ తయారవుతుంది. అది మొక్కలకి ఏ విధంగా ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది అప్పుడు వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇప్పుడు మాత్రం మీరు చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు పైనాపిల్ సీజన్ కాబట్టి బళ్ళు దగ్గర నుంచి చక్కగా తెచ్చుకొని ఈ విధంగా తయారు చేసి ఉంచుకుంటే మనకి అప్పుడు 3 మంత్స్ తర్వాత దీన్ని మంచిగా ఇవ్వచ్చు. అలాగే ఈ లిక్విడ్ నుండి గచ్చులు ఫ్లోరింగ్ క్లీనింగ్కి కూడా వాడితే ఇంకా సువాసనతో భలే ఉంటుందటండి. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. అవన్నీ కూడా ఆ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను ఈ విధంగా తయారు చేసి ఉంచుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే, ఇప్పుడు నెక్స్ట్ నేను ఏం చేయబోతున్నాను అనేది చూద్దాం పదండి. ఇప్పుడు నేను చక్కగా వీటిని మంచిగా శుభ్రమైన ప్రదేశంలోని ఒక క్రాస్గా మూత పెట్టి జాగ్రత్తగా దాచుకుని రోజు పుల్లతో కలుపుతాను. ఒక 3 నెలల తర్వాత మళ్ళీ ఈ వీడియో మీకు చూపిస్తాను మీకు. ఓకే అండి
ఫ్రెండ్స్, అయితే ఒక మంచి ఫర్టిలైజర్ మనం తయారు చేసుకున్నాం కదా మొక్కలకి. ఇలా మనం ఎక్కడ ఏది దొరికితే అది మనం చక్కగా రెడీ చేసుకుంటే మనకు మొక్కలు ప్రతి 10 డేస్కి ఒకసారి ఏదో ఒకటి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే హార్వెస్ట్. చూసారు కదా, ఇదంతా గంగవాయిలు. గంగవాయిలు ఇంతకుముందు మొన్న వీడియోలో చేశాను, గంగవాయిలు చుక్కలు వచ్చేసింది తినొచ్చా అని. అది తినకూడదనే నేనైతే వాడలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, అది నేను వాష్ చేసి తినొచ్చేమో, నాకైతే తెలియదు. అయితే ఇప్పుడు ఏంటనేసి అంటే గంగవాయిలు నేను మొన్న కొంచెం 4 రోజులు ఉండేసరికి ముదిరిపోయి అలా పాడైపోయింది కదా, ఇప్పుడు లేతగానే కోసేస్తున్నాను. లేతదేమో చక్కగా పప్పులోని కూరలోని చేసుకుంటాను. పప్పు కానీ కర్రీ కానీ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి, మెత్తగా స్మూత్గా వస్తుంది. నిండా ఆకు నిండా వాటర్ ఉంటుంది కదా, అందుకు కొంచెం ముదిరితే ఏం చేస్తానంటే రోటి పచ్చడి అది చేస్తుంటాను నేను చక్కగాను. అందుకు నేను ఆకు లేతగా ఉంటే ఒకలా, ఇదేనే కాదు ఏదైనా కూడా లేతగా ఉన్నప్పుడు ఒక రెసిపీస్ చేసుకోవాలి, ముదురుగున్నప్పుడు ఇంకో రెసిపీస్ చేసుకోవాలి. కాకపోతే ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి మనకు పురుగులు ఎక్కువ అటాక్ చేస్తుంటాయి కాబట్టి జాగ్రత్తగా ఏ రోజుకి ఆ రోజు అన్నీ మొక్కలు చెక్ చేసుకుంటూ ఇలా లేతగా ఉన్నప్పుడే కోసుకుంటూ చేసేయాలండి. లేకపోతే పురుగులు తినేస్తాయి. వర్షాకాలం చుట్టూ ఎక్కడికక్కడ గడ్డి పుట్టేయడము, వాటితో బ్యాక్టీరియా, తర్వాత పురుగులు పుట్టేయడము అన్నీ కూడా మనకి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. వర్షాలు స్టార్ట్ అవుతున్నాయంటే ఒక కంట కన్నీరు ఒక కంట పన్నీర్లా ఉంటుంది మన పరిస్థితి. ఎందుకంటే ఒక ఆనందం, మొక్కలకి చల్లగా ఉంటుంది, మంచి పోషకాలు ఉన్న వాటరు మనం ఎంత వాటరింగ్ చేసినా సరే వర్షం అంత రాదు. వర్షంలో ఉన్న మంచి మినరల్స్ పోషకాలు మొక్కలకు కొంచెం ఆనందం, దాంతోపాటే మనకి ఇది కూడా పుట్టేస్తాయి అన్నమాట. అందుకు మనం ఏంటంటే ఇవి అవి అన్నీ కూడా కవర్ చేసుకుంటూ చక్కగా మనం గార్డెనింగ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత లేత ఆకు ఎంత బాగా వచ్చిందో. గంగవాయిలు మాత్రం ఎక్కువ పోషకాలు ఉన్నదండి. విత్తనం పెట్టకుండా మనకి కష్టం లేకుండా కంపల్సరీగా వచ్చేస్తుంది. అది ఎవరికి వస్తుందంటే మనకి ఎక్కువగా ఈ గత్తం అంటాం కదా మనం, అదే ఆ పశువుల మాగిన ఎరువు వాటిలో చాలా ఎక్కువగా వస్తుంది. చూసారు ఎంత బాగుందో, ఎంత సంతోషమో, ఎంత ఆకుకూర వచ్చింది. నాకైతే మాత్రం చాలా చాలా ఆనందంగా ఉందండి మీకు చూపిస్తున్నందుకు. అయితే ఇప్పుడు మన పురుగులు అటాక్ చేస్తాయని చెప్పాను, అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ పసుపు దాంట్లో పెట్టాను కదా, ఇక్కడ కూడా మొన్న కొంచెం కొయ్యగా మరి కొంచెం మళ్ళీ పెరిగిపోయింది, తీసేస్తున్నాను. పసుపు దగ్గర మాత్రం ఏం ఉంచకూడదని అన్నాను కదా. ఇంక బచ్చలు కూడా నెక్స్ట్ హార్వెస్ట్ బచ్చలు చేస్తానండి. బచ్చలు కూడా నేను చక్కగా విత్తనాలు వేయకుండానే మంచిగా పుట్టేసింది. లేత లేతగా ఉన్నప్పుడే కోసేసుకోండి, ఎందుకంటే ఈ కాలంలో పురుగులు ఉంచవు, దాడి చేసి మొత్తం తినేస్తాయి అన్నమాట. కాబట్టి ఎప్పటికప్పుడు రెడీగా మనం ఉండాలి. గార్డెన్ చెక్ చేసుకుంటే ఇవన్నీ ఎప్పటికప్పుడు కోసేసుకోవాలి. ఈ ఆకుకూరలు ఏ ఆకుకూర వదలవండి. చూసారు ఎంత లేతగా ఎంత బాగుందో, అప్పుడే పురుగులు వచ్చేస్తున్నాయి కూడాను. కాకపోతే అన్నీ ఒకే రోజు కోస్తే మనకి తినలేం కదా.
అందుకే ఈరోజు గంగవాయలు, నెక్స్ట్ బచ్చలి. లేత లేతగా ఉన్నప్పుడు యమ టేస్ట్, అందులో కొత్త వర్షాలకు మరీ టేస్ట్గా ఉంటాయండి. ఇంత ఆకుకూర వచ్చింది, ఇంకేం కావాలండి. అదే పురుగులు అటాక్ చేస్తాయి అన్నాను కదండి. స్వీట్ పొటాటో ప్లాంట్ నేనేంటి ఇక్కడ పండాకులు ఉన్నాయని ఇలా తీద్దామని వంగేసరికండి బాబాయ్ ఎన్ని పుచ్చిపోయిన ఆకులు కింద చాటును ఉన్నాయండి. ఏంటని ఇలా మొత్తం తిరగేసి చూశాను. ఇలా తిరగేసి ఎప్పటికప్పుడు మాత్రం చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మనకి కిందన మనకి పురుగులు గుడ్లు పెట్టడము, పిల్లలు పోసేయడము అన్నీ కూడా కింద వైపు జరుగుతాయి. పైన మనకు ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది మొక్క, కింద మాత్రం మొక్కను తినేస్తుంటాయి. ఇదిగోండి ఉదాహరణ చూసారు ఎన్ని గొంగళ పురుగులు ఇక్కడ లభించాయో. ఈ ఒక్క ఆకుగానే ఉందంటే గార్డెన్ మొత్తం స్ప్రెడ్ అయిపోయి విపరీతంగా తినేస్తాయి. గొంగళ పురుగులు వచ్చిన తర్వాత మాత్రం మనం ఏమీ చేయలేమండి. అవి ఏంటంటే దానికి జుట్టు ఎక్కువ ఉంటుంది, ఏ స్ప్రే చేసినా దాని చర్మం వరకు వెళ్ళదు. కాబట్టి అతను మనం ఏం చేయలేము. ఎప్పటికప్పుడు ఇలాగ మనం గొంగళ పురుగులు రాకుండా చూసుకోవాలి. అదే ఆకు కిందన గుడ్లు పెట్టేస్తే సీతాకోకచిలుకలు వచ్చి ఇలా గుడ్లు పెట్టేస్తుంటాయి అనమాట. పెట్టేసినప్పుడు ఇలా తినేసి ఇలా జల్లెడైపోయింది. కాబట్టి మీరు ఎప్పుడూ కూడాను చక్కగా ఇలాగ చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఎప్పటికప్పుడు హ్యాపీగా గార్డెనింగ్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్ప్రేలు అవి ఇవి ఏం చేయాలని ఆలోచించకుండా చక్కగా చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చితేనే లైక్ చేయండి. మనం కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి కొంచెం షేర్ చేయండి, వాళ్ళకి ఈ విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి. అలాగే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా పురుగులు ఎలా ఉన్నాయో. చూడకపోతే ఈరోజున మన గార్డెన్ పరిస్థితి ఏంటి, ఒక్క ఆకు చాలండి గార్డెన్ మొత్తం చుట్టుముట్టేసి తెల్లవారేసరికి ఒక రోజులు తినేస్తాయండి. ఒకే సైజులో ఉన్నాయి పురుగులని, అవన్నీ మొత్తం తలా ఒకే స్ప్రెడ్ అయిపోయి తినేస్తాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. Happy gardening.